Welcome to our channel Science Class Telugu. ఈ వీడియోలో జంతువుల వర్గీకరణ గురించి తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. జంతువుల వర్గీకరణ, AnimalClassification. వీటిలో భాగంగా అకశేరుకాలు. వీటిలో వెన్నెముక ఉండదు. అకశేరుకాలలో మొదటి వచ్చేసి ప్రోటోజోవా. వీటి అధ్యయనం ప్రోటోజువాలజీ. ఇవి జంతువులలో మొదటి, ప్రాచీన మరియు సరళ ఏకకణ జీవులు. వీటి ఎగ్జాంపుల్స్ వచ్చేసి అమీబా, ప్రోటియస్ అనిమల్క్యూల్, ఉగ్లీనా. జంతువుల లక్షణాలు మొక్కల లక్షణాలు కలిగి ఉండటం వలన జంతువులకు మొక్కలకు ఉగ్లీనాను వారధి అంటారు. పారామీషియం స్లిప్పర్ ఆకారంలో ఉండడం వల్ల స్లిప్పర్ అనిమల్క్యూల్ అంటారు. పోరిఫెరా. వీటి అధ్యయనం పారాజువాలజీ. ఇది అతి చిన్న వర్గం. ఇవి మొదటి బహుకణ జీవులు. శరీరం CaCO3తో కానీ సిలికాన్తో కానీ ఏర్పడును. నీటిలో ఏదైనా ఆధారానికి అంటి పెట్టుకొని నివసించును. దీన్నే స్థానబద్ధ జీవనం అంటారు. వీటి శరీరంపై అనేక రంధ్రాలు ఉండి లోపల భాగంలో కలిసి కాలువ వంటి కుల్య వ్యవస్థను ఏర్పరచును. ఇది ఆహార సేకరణ, శ్వాస, విసర్జన క్రియలో పాల్గొనును. నెక్స్ట్ వానపాము. వీటిలో కళ్ళు ఉండవు. అయినప్పటికీ ఇవి కాంతిని గ్రాహకాల ద్వారా గ్రహించును. ఇవి ఉభయలింగ జీవులు, అనగా రెండు రకాల ప్రత్యుత్పత్తి నిర్మాణాలు ఒకే జీవిలో ఉండును. వీటి పెంపకం వచ్చేసి వర్మీ కల్చర్. వీటితో తయారు చేసిన ఎరువు వచ్చేసి వర్మీ కంపోస్ట్. ఇవి నేలలో బొరియలు చేసి మొక్కల పెరుగుదలలో తోడ్పడును. వానపామును రైతు నేస్తం అంటారు. వీటిని గౌట్ వ్యాధి చికిత్సలో వాడతారు. న్యూజిలాండ్లోని మావోరి తెగవారు వానపామును ఆహారంగా తీసుకుంటారు. జలగ. ఇవి రక్తాన్ని ఆహారంగా తీసుకుంటాయి. వైద్య రంగంలో వీటిని ఉపయోగించి చెడు రక్తాన్ని తీసివేసే ప్రక్రియను ఫ్లెబోటమీ అంటారు. ఇది జీవి రక్తం గడ్డకట్టకుండా హిరుడిన్ అనే పెప్టైడ్ స్రావాన్ని విడుదల చేయును. నెక్స్ట్ ఆర్థోపోడా. ఇది జంతు సామ్రాజ్యంలో అతిపెద్ద వర్గం. ఇది 90,000 ప్రజాజాతులను కలిగి జంతు సామ్రాజ్యంలో 80% జీవులను కలిగి ఉన్నది. నెక్స్ట్ కీటకాలు. ఇవి జంతు సామ్రాజ్యంలో అతిపెద్ద విభాగం. ఇవి ప్రపంచమంతా విస్తరించి ఉన్నాయి. వీటి అధ్యయనం వచ్చేసి ఎంటమాలజీ. అతిపెద్ద కీటకం వచ్చేసి ఆఫ్రికా చీమ. విసర్జక అవయవాలు మాల్పీజియన్ నాళికలు. శ్వాస అవయవాలు వాయునాళాలు. నేత్రాలు సంయుక్త నేత్రాలు. వీటితో వస్తువులను చూచును.
నెక్స్ట్ పట్టుపురుగు. వీటి పెంపకం వచ్చేసి సెరికల్చర్. ఇవి తినే ఆహారం వచ్చేసి మల్బరీ ఆకులు. పట్టుదారం తీసే ప్రక్రియను రీలింగ్ అంటారు. పట్టులోని ప్రోటీన్స్ వచ్చేసి ఫైబ్రోయిన్, సిరిసిన్. పట్టు ఉపయోగాలు వచ్చేసి వస్త్రాల తయారీ మరియు గాయాలను కుట్టడం. ప్రపంచంలో అత్యంత బలమైన సహజ దారం వచ్చేసి పట్టు. కృత్రిమ పట్టును రేయాన్ అని పిలుస్తారు. మొక్కలలోని సెల్యులోజ్ని వేడి చేసి విస్కోజ్ అనే పదార్థంగా మార్చి దాని నుండి రేయాన్ సేకరిస్తారు. నెక్స్ట్ తేనెటీగ. దీని పెంపకం వచ్చేసి ఎపికల్చర్. ఇవి సంఘ జీవనానికి మంచి ఉదాహరణ. వీటి విషం ఆమ్లయుతంగా ఉండును. ఇవి తోక సహాయంతో చేసే నృత్యాన్ని టెయిల్ వ్యాగింగ్ డ్యాన్స్ అంటారు. ఇది ప్రత్యుత్పత్తి కోసం చేసే డ్యాన్స్. వీటి నుండి ఉత్పత్తి చేయబడిన తేనె సహజ రక్తశుద్ధికారిణిగా, యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. తేనెలో అధిక చక్కెరలు ఉన్నప్పటికీ అది పాడవకపోవడానికి కారణం అధిక ద్రవాభిసరణ సామర్థ్యం. తేనె తీయగా మిగిలిన మైనం నుండి షూ పాలిష్, క్యాండిల్స్, కాస్మెటిక్స్ తయారు చేస్తారు. నెక్స్ట్ చీమలు. ఇవి కూడా సంఘజీవులు. చీమలు పుట్టుకతో చెవిటి జీవులు, కానీ శబ్దాలను గ్రహించును. వీటి అధ్యయనం వచ్చేసి మిర్మికాలజీ. ఎర్రచీమలు ఉత్పత్తి చేసే ఆమ్లం వచ్చేసి ఫామిక్ ఆమ్లం. నెక్స్ట్ క్రస్టేసియా. ఈ సమూహంలో నీటిలో పెరిగే జీవులైన రొయ్యలు, పీతలు, లోబ్స్టర్స్ను చేర్చారు. రొయ్యలు, పీతలలో 5 జతల కాళ్ళు ఉండును. వీటి అధ్యయనం వచ్చేసి కార్సినాలజీ. రొయ్యల పెంపకం వచ్చేసి ప్రాన్ కల్చర్ లేదా ష్రింప్ కల్చర్ అంటారు. రొయ్యలలో ప్రోటీన్స్, ఏడి విటమిన్స్ మరియు గ్లైకోజన్ ఉండును. నెక్స్ట్ తేలు. వీటి అధ్యయనం వచ్చేసి స్కార్పియాలజీ. తేలు విషం కొండిలో ఉండును. తేలు పిల్లలను పెట్టును, కావున ఒక శిశోత్పాదకం. తేలు తమ జాతి జీవులనే ఆహారంగా తీసుకోవడాన్ని స్వజాతి భక్షణ అంటారు. నెక్స్ట్ సాలెపురుగులు. వీటి అధ్యయనం వచ్చేసి ఎరనియాలజీ. వీటిలో 8 కాళ్ళు, 8 వేళ్ళు ఉంటాయి. వీటిలో సంపర్కం జరిగిన తర్వాత ఆడజీవి మగజీవిని చంపును. నెక్స్ట్ సకశేరుకాలు. వీటిలో వెన్నెముక ఉంటుంది. ఫస్ట్ చేపలు. వీటి అధ్యయనం వచ్చేసి ఇక్తియాలజీ. వీటి పెంపకం పిసికల్చర్. చేపలు సకశేరుకాలలో అతిపెద్ద విభాగం. చేపలు, రొయ్యలు, పీతల పెంపకాన్ని అక్వాకల్చర్ అంటారు.
నెక్స్ట్ కప్పలు. వీటి అధ్యయనం వచ్చేసి బేట్రకాలజీ. వీటిలో పూర్వాంగాలు చిన్నగా, చరమాంగాలు పొడవుగా ఉండును. కప్పల అండాల సమూహాన్ని స్పాన్ అని, శుక్రకణాల సమూహాన్ని మిల్ట్ అని అంటారు. మగకప్పల ముందు కాళ్ళపై ఆంప్లెక్సరీ మెత్తలు ఉండి ఆడకప్పలను పట్టుకొనును. నెక్స్ట్ పాములు. వీటి అధ్యయనం వచ్చేసి సర్పెంటాలజీ లేదా ఓపియాలజీ. వీటికి కాళ్ళు ఉండవు. వీటిలో అంతర్చెవి ఉన్నప్పటికీ కర్ణభేరి లేకపోవడం వలన శబ్దాలను గ్రహించలేవు. పాము విషాన్ని వీనం అంటారు. దీనికి ఇచ్చే విరుగుడును యాంటీవీనం అంటారు. నెక్స్ట్ పక్షులు. వీటి అధ్యయనం వచ్చేసి ఆర్నిథాలజీ. భారతదేశపు పక్షిశాస్త్ర పితామహుడు వచ్చేసి సలీం అలీ. ఎగురుటకు తోడ్పడే ఈకలను క్విల్ ఈకలు అంటారు. పక్షులలో టెలిస్కోపిక్ దృష్టి ఉంటును. వీటిలో మూత్రాశయం ఉండదు. ఆడపక్షులలో కుడి స్త్రీ బీజకోశం మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ క్షీరదాలు. వీటి అధ్యయనం వచ్చేసి మమ్మాలజీ. క్షీరదాల స్వర్ణమయుగం సీనోజోయిక్ యుగం. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.